For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
యాదృశ్చికంగా చాలా జరుగుతూనే ఉంటాయని జనాలు సాధారణంగా చర్చించుకుంటూ ఉంటారు. ఇప్పుడు జరిగినటువంటి andhra pradesh ఎలక్షన్లో కూడా దేవుడి స్క్రిప్టో తెలియదు, యాదృశ్చికమో తెలియదు, అచ్చు అలాగే జరిగింది. ఏం జరిగింది అని ఒకసారి మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే 2019 ఎలక్షన్స్ వచ్చిన రిజల్ట్ మే 23, తెలుగుదేశం గవర్నమెంట్ గెలుచుకున్నటువంటి సీట్లు 23. అప్పట్లో 2014లో ysr congress party నుంచి తెలుగుదేశం 23 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు, లాగేసుకున్నారు అని జగన్ గారు ఇప్పటికే అనేక సార్లు విమర్శించారు. అలాగే మనం మాట్లాడుకున్నట్లయితే chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ క్యాబినెట్కి సంబంధించిన అనేక మంది మంత్రులు 7691 అనేటువంటి నెంబర్తో చెప్తూ ఆ నెంబర్ మొత్తం కలిపితే 23 వచ్చిందని, ఇది ఖచ్చితంగా దేవుడి స్క్రిప్టే అని. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు వారాహి విజయయాత్ర మొదలెట్టినప్పుడు వారాహి నెంబర్ 8384 కలిపితే 23 వచ్చిందని, ఇది కూడా దేవుడి స్క్రిప్టే అని, దేవుడు జగనన్న వైపు పూర్తిగా నిలబడ్డాడని అనేక సంబరాలు చేసుకున్నారు. అలాగే నిజంగా ఈసారి కూడా మనం చూసుకున్నట్లయితే ఈసారి జరిగింది నిజంగా దేవుడి స్క్రిప్టా యాదృశ్చికమని నమ్మడానికి చాలా దగ్గర సన్నివేశం ఒకటి జరిగింది. అది ఏంటని అనుకుంటే andhra pradesh ఎన్నికల ఫలితాలలో టీడీపీ కూటమి సాధించిన సీట్లు 164, అంటే 1 + 6 + 4 = 11. ysrcp Congress party గెలుచుకున్న సీట్లు మొత్తం 11, 11. అంటే నిజంగానే ఇది యాదృశ్చికంగా జరిగిందా, దేవుడి స్క్రిప్ట్ అని వైఎస్ఆర్ కార్యకర్తలు మరియు టీడీపీ శ్రేణులు చర్చించుకుంటున్నారు.